కొట్టకి కొట్టకి. ఏమైంది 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 హర్ష? ఎందుకు ఏడుస్తున్నావు హర్ష? ఏమైంది హర్షదేవ్? ఏమైంది నాన్న? ఏం కావాలి ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? ఏడవకుండా చెప్పు, ఏడవకుండా చెప్పు. ఏం కావాలి ఏం కావాలి నాన్న? ఏం కావాలి ఏం కావాలి? ప్లీజ్ ప్లీజ్ ఏడవకు. ఏమైంది? ఏం కావాలి చెప్పు, ఏం కావాలి నాన్న? ఏం కావాలి డాడీ? కింద పడతావు కింద పడతావు. ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి నాన్న? ఏం కావాలి? సరే బాయ్, వెళ్తున్నా నేను మరి. ఏం ఏం కావాలి? బిస్కెట్సా? పాలలో వేసుకుంటావా? Biscuits అయిపోయినాయి ఇంట్లో లేవా? మరి అది అడగలరా, ఎందుకు ఏడుస్తావురా? దా షాప్కి వెళ్ళి తెచ్చుకుందాం, దా షాప్కి వెళ్ళి తెచ్చుకుందాం. ఓకే పదా.